మీరు చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగళమే ఆయుధంగా మలుచుకొని వార్తలు అందిస్తున్న ఛానల్ GMK9TV news.
చాలా బాగుందండి పిక్చర్. అంటే కామెడీగా ఉంది, ప్లస్ సస్పెన్స్ ఉంది. ఎవరు ఏం తీసుకెళ్తారు అని లాస్ట్ వరకు తెలియదు కదా. So it's a very good entertainment అనమాట. చాలా బాగుంది పిక్చర్, వెరీ నైస్.
క్యారెక్టర్.
<laughs> మీరు రాజాలాగున్నారు, మీరే ఒక జమీందారు లాగా కనిపిస్తున్నారు అక్కడ.
జమీందార్ లాగా ఉన్నాను.
అంటే ఆ కాస్ట్యూమ్ అది.
అదే మేడం.
తర్వాత ఇంకా మన డాక్టర్ గారు అబ్బా టీవీ ఆయనది యాక్షన్ చాలా బాగుంది.
ఆ! హరిప్రసాద్ గారి యాక్షన్.
సో టోటల్గా మన వాళ్ళందరికీ ఎంకరేజ్మెంట్ ఇచ్చారు.
హ్మ్.
That's a very good thing. తర్వాత పిక్చర్ అయితే బాగుంటుంది, అందరు చూస్తారని అనుకుంటున్నాను. దాన్ని బాగా లైక్ చేస్తారని, అంటే మంచి టాక్ రావచ్చు.
హ్మ్. సో, ప్రేక్షకులకి అందరికీ నమస్కారం అండి. సో, ఒక మంచి సినిమాని ఎంకరేజ్ చేద్దాం. ఎందుకంటే టోటల్ ఎంటర్‌టైన్‌మెంట్‌తో ఉంది. సో, లవ్ ట్రాక్ ఉంది. సో, తర్వాత కామెడీ ఉంది. సో, మరి పోసాని కృష్ణమురళి గారి యాక్షన్ అంటే మీ అందరికీ బాగా తెలిసిందే. అంత అద్భుతమైనటువంటి యాక్షన్ చేశారు. సో, మరి మంచి సినిమాని ఆదరించే తత్వం అందరికీ ఉండాలి. మంచిగా ఆలోచించండి. ఒక సినిమాని ఎంకరేజ్ చేస్తే ఒక ప్రొడ్యూసర్ బతుకుతాడు. ఒక ప్రొడ్యూసర్‌తో పాటు ఎంతోమంది ఆర్టిస్టులకి లైఫ్ అనేది వస్తుంది. సో, కాబట్టి సినిమాలు అన్నీ వస్తూ ఉంటాయి. కానీ ఇది చాలా ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఉంది. సో, తప్పకుండా అందరూ ఆదరిస్తారని నమ్ముకుంటున్నాం. మరి అందరూ కూడా చూసి మీ ఫ్రెండ్స్‌తో చూసి ఈ యొక్క సినిమాని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్, ఇందులో మీరు కూడా ఒక రోల్ నటించడం జరిగింది.
అవునండి.
చాలా బాగుంది. మరి దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఓహ్!
పెద్ద సినిమాలో ఈరోజు మరి చిన్న దాని నుంచి ఈరోజు సినిమాలో ఉన్నారు.
అంటే ఆ!
మరి ఎలా ఫీలింగ్ ఎలా?
అంటే మార్వాడి క్యారెక్టర్ అండి. హీరోయిన్ కాంబినేషన్‌లో దాదాపు మంచి సీన్సే పడ్డాయి. సో, అదృష్టం అని చెప్పాలి. ఎందుకంటే ఒక సినిమాలో ఒక మంచి సీన్ దొరకడం, ఆ సీన్ కూడా లెంతీగా ఉండి అందరికీ గుర్తింపు పొందేలాగా అనిపిస్తోంది. సో, ఇచ్చిన మా డాక్టర్ జగన్మోహన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నన్ను కావాలని ఆ క్యారెక్టర్ తీసుకున్నారు ఆయన. So, thank you sir. Thank you so much. ఇంకా మన అనంతపూర్ నుంచి ఈ సినిమాలో ఇద్దరు ప్రొడ్యూసర్స్ అనంతపూర్ వాళ్ళేనండి. సో, నాగార్జున గారు, తర్వాత మన డాక్టర్ గారు జగన్మోహన్ గారు. సో, అలాగే అబ్బా టీవీ హరిప్రసాద్ గారు అని తెలిసే ఉంటుంది. ఆయన కూడా దీంట్లో ఒక మంచి క్యారెక్టర్ చేశాడు. సో, కాబట్టి అనంతపూర్ వాళ్లకు ఆ మాత్రం ఎంకరేజ్ చేయడం, ప్రొడ్యూసర్స్ అయి ఉన్నారు. చాలామంది సినిమాలు తీశారు అనంతపూర్ నుంచి ప్రొడ్యూసర్స్. కానీ ఏ అనంతపూర్ ఆర్టిస్ట్ కూడా ఎక్కడ కూడా అవకాశాలు ఇవ్వలేదండి. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద సినిమాలు తీసిన ప్రొడ్యూసర్స్ అనంతపూర్లో ఉన్నారు. కానీ ఈరోజు కొత్తగా స్టార్ట్ చేసి సో, యాపిల్ క్రియేషన్స్ ద్వారా మొన్నటికి మొన్న అనుకోని ప్రయాణం అని చేశారు రాజేంద్ర ప్రసాద్ గారితో. సో, రెండో సినిమాలోనే మా అందరికీ అవకాశాలు ఇచ్చారు. మూడో సినిమా కూడా స్టార్ట్ కాబోతుంది. సో, మరి మంచిగా అనంతపూర్లో ఉన్న క్యారెక్టర్లు చాలామందికి అవకాశాలు వస్తాయని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము.
నమస్తే, నా పేరు రషీద్ బాషా. నేను ఫిల్మ్ మేకర్ అండ్ డైరెక్టర్ని, అలాగే ప్రెసిడెంట్ అనంతపురం ఫిల్మ్ సొసైటీ. సో ఈరోజు జిగేల్ అనే movie first day first show అనేది చూడడం జరిగింది. అనంతపురంలోని జగన్మోహన్ గారు ఈ మూవీని నిర్మించడం జరిగింది. ఇంతకుముందు అనుకుని ప్రయాణం చేశారు రాజేంద్ర ప్రసాద్ గారితో. సో ఈ జిగేల్ మూవీలో ఉన్న దాంట్లో మన అనంతపురం నుంచి ఇద్దరు కళాకారుల్ని హైలైట్ చేయడం జరిగింది. అందులో రమేష్ గారు. రమేష్ గారు ఇంతవరకు కొంచెం సీరియస్గా, మెసేజ్ ఓరియంటెడ్గా ఇలాంటి క్యారెక్టర్స్ని మాత్రమే చూశాము. సో ఈరోజు కొంచెం డిఫరెంట్ వేలో కామెడీ, కామిక్ టైమింగ్తో అండ్ మార్వాడి వేషంలో వచ్చారు. ఒక సీన్కే పరిమితం చేయడం అనేది కొంచెం ఇదే, బట్ ఓకే, గుడ్. ఆ హీరోయిన్ కాంబినేషన్లో ఆ మూవీ అనేది చాలా బాగా జరిగింది. అలాగే డాక్టర్ హరిప్రసాద్ గారు, సో ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్ ఓవర్ the world ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు. సో ఆయన తన కామిక్ టైమింగ్స్తో షియాజీ షిండేతో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. అండ్ ఓవరాల్గా కాన్సెప్ట్ కొంచెం లాగీగా ఉంది, బట్ ఓకే, సబ్జెక్ట్ బాగుంది, మంచి కంటెంట్. ఎక్కడో ట్రీట్మెంట్లో కొంచెం లోపం అనిపించింది. ఇంకా ఓవరాల్గా అన్ని విషయాలు okay. And all the best team and thank you.